హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం డెబ్బయో పేజీలో ఉన్న చదువు ఆనందించులో బోనాల పండుగ యొక్క ప్రత్యేకతను తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రమంతా ఘనంగా జరుపుకునే పండుగల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగినది బోనాల పండుగ ఒకటి. ఈ పండుగను ఆషాఢ మాసంలో ప్రారంభించి శ్రావణ మాసం చివరి దాకా జరుపుకుంటారు. వర్షాలు బాగా కురవాలని, పాడి పంటలు బాగా అభివృద్ధి చెందాలని, ప్రజలంతా ఎట్లాంటి అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలని అమ్మవారిని, గ్రామ దేవతలను కోరుకుంటూ జరుపుకునే పండుగ ఇది. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి పోతుందని నమ్మకం. భక్తి శ్రద్ధలతో బోనాలను నైవేద్యంగా అర్పిస్తారు. వస్త్రాలను, కానుకలను, ఒడి బియ్యాన్ని కూడా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో బోనాల పండుగ ఒకటమ్మా. ఈ పండుగ ఆషాఢ మాసంలో ప్రారంభమై శ్రావణ మాసం చివరి దాకా జరుపుకుంటూ ఉంటారట. ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారటమ్మా? వర్షాలు బాగా కురవాలని, పాడి పంటలు బాగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని, గ్రామ దేవతలను కోరుకుంటూ ఈ పండగని జరుపుకుంటారట. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెడుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో బోనాలను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారట. వస్త్రాలని, కానుకలని, ఒడిగట్టు బియ్యాన్ని కూడా సమర్పిస్తూ ఉంటారట. ఇలా సమర్పించడాన్ని ఏమంటారట? ఊరడి అని అంటారట. బోనం అంటే భోజనం, కుండ అనే మరో అర్థం కూడా ఉన్నది. ఇదే దేవికి సమర్పించే నైవేద్యం. కొత్త మట్టి కుండకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వేపాకులను జడగా అల్లి కుండకు కడుతారు. పూలమాల కూడా కడుతారు. ఈ కుండలో పసుపు కలిపిన వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, అల్లం, పచ్చి పులుసు, ఆకుకూర మొదలగు వంటకాలను నైవేద్యంగా పెట్టుకుని దానిపైన మరో చిన్న కుండను పెడతారు. దానిని కూడా అలంకరించి దానిలో నీళ్లు పోసి అందులో కొంచెం బెల్లం, పెరుగు వేస్తారు. దీనినే సాక అంటారు. ఈ చిన్న కుండపై మట్టి కంచుడు ఉంచి అందులో నూనె పోసి గండ దీపం వెలిగిస్తారు. డప్పులతో, పోతరాజు ఆటలతో, మంగళహారతులతో ఊరేగింపుగా గుడికిపోతారు.
బోనం అంటే ఏంటమ్మా? భోజనం అని ఒక అర్థం ఉంది, కుండ అనే అర్థం కూడా ఉందమ్మా. ఈ బోనాన్ని దేవికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఒక కొత్త కుండ తీసుకొని దానికి పసుపు రాసి దాని కుంకంతో బొట్లు పెడతారు. దానికేమో వేపాకులతో జడలాగా అల్లి కడుతూ ఉంటారు. పూలదండలు కూడా దానికి కడతారట. ఆ కుండలో ఏం తీసుకెళ్తారటమ్మా? పసుపు కలిపిన వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, అల్లం, పచ్చిపులుసు, ఆకుకూరలు మొదలగు వంటకాల్ని నైవేద్యంగా పెట్టుకొని దాని మీద ఇంకొక చిన్న కుండని పెడతారట. దానిని కూడా అలంకరించి దాంట్లో నీళ్లు పోసి అందులో కొంచెం బెల్లము, పెరుగు వేస్తారట. దీన్ని ఏమంటారమ్మా? సాక అంటారట. ఈ చిన్న కుండ మీద మట్టి కంచుడులో నూనె పోసి గండ దీపం వెలిగిస్తారట. డప్పులతో, పోతరాజు ఆటలతో, మంగళహారతులతో ఊరేగింపుగా గుడికి పోతారట వీళ్ళందరూ. పండుగ మర్నాడు పూనకం వచ్చిన శివసత్తుల చేతిలో వేపమండలు పట్టుకొని జుట్టు విరబోసుకొని బోర్లించిన పచ్చి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్తారు. ఈ తంతును రంగమెక్కుడు అంటారు. భక్తికి చిహ్నంగా భక్తులు రంగురంగుల కాగితపు తొట్టెలను గుడికి కట్టి మొక్కులు తీర్చుకుంటారు. బోనాల పండగ జరుపుకున్నప్పుడు ఒక వాడ లేదా ప్రాంతంలోని వాళ్ళంతా కలిసి అమ్మవారి దగ్గరకి ఊరేగింపుగా వెళ్ళడం, కలిసి జరుపుకోవడం పండుగలోని గొప్పదనం. అట్లాగే బంధువులను, చుట్టుపక్కల వాళ్లను, స్నేహితులను పిలిచి జరుపుకోవడం దీని ప్రత్యేకత. పండుగ మర్నాడు ఏం చేస్తారటమ్మా? కొంతమంది శివసత్తులు పూనకం వచ్చి చేతిలో వేపమండలు పట్టుకుని జుట్లు విరబోసుకొని బోర్లించిన మట్టి కుండ మీద నిలబడి భవిష్యవాణి చెప్తారట. భవిష్యవాణి అంటే భవిష్యత్తులో జరిగేది చెప్తారట. ఈ తంతునేమంటారు? రంగమెక్కుడు అని అంటారట. భక్తికి చిహ్నంగా భక్తులు ఏం చేస్తారట? రంగురంగుల కాగితాలతో తయారు చేసినటువంటి తొట్టెలను గుడికి కట్టి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారట. ఈ బోనాల పండుగ జరుపుకునేటప్పుడు ఒక వాడ వాళ్ళు లేదా ప్రాంతంలోని వాళ్ళంతా కలిసి అమ్మవారి దగ్గరికి ఊరేగింపుగా వెళ్తూ ఉంటారట. కలిసి జరుపుకోవటమే ఈ పండగ యొక్క గొప్పదనం. అట్లాగే ఇంకా ఏం చేస్తారట? బంధువులని, చుట్టుపక్కల వాళ్ళని, స్నేహితులని పిలిచి ఈ పండగని జరుపుకుంటూ ఉంటారట. చూసారా పిల్లలు, బోనాల పండగ యొక్క ప్రత్యేకతను తెలుసుకున్నాము కదా. మీరు కూడా బోనాల పండుగల్లో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వచనాన్ని పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.